మా ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాల్లో చాలా రకాల పండుగలు ఉంటాయి. అలాంటి పండుగల్లో ఈ సాత్రైవాల్ పండుగ అనేది ఒకటి. సాత్రైవాల్ అనగా ఏడుగురు తల్లి దేవతలు, అంటే అమ్మవార్ల పేరు మీద ఈ పండుగని నిర్వహిస్తాము. ఇది ప్రతి సంవత్సరం చైత్ర మాసం పున్నమి తర్వాత నిర్వహించే ఈ పండుగ. అయితే ఊరి ప్రజలందరూ కూడా ఈ పండుగలో పాలు పంచుకుంటారు. అందరూ కూడా బయటికి, ఊరి నుంచి బయట ఎక్కడంటే అక్కడ కాదు, ఏదో ఒక చెట్టు, పెద్ద చెట్టు కింద పోయి అందరూ కూడా ఆ దేవతల కోసం నైవేద్యాలు అనేది అక్కడ పోయి స్వయంగానే తయారు చేస్తారు. తర్వాత నైవేద్యం సమర్పిస్తారు. అక్కడే అందరూ కూడా చిన్న పెద్దలు అందరూ కలిసి అక్కడ వెళ్ళి ఈ పండుగలో అందరు పాల్గొని అక్కడనే తిని అందరు కూడా వరుసగా వచ్చి వరుసగా ఊరికెళ్ళి పటేల్ ఇంటి నుంచి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది ప్రతి ఏటా జరుపుకునే పండుగలో ఇది ఈ చైత్ర మాసంలో పున్నమి తర్వాత ఉంటుంది. ఇది మా ఆదివాసీ పల్లెల్లో ప్రతి పల్లెలో కూడా ఈ తంతు అనేది ఖచ్చితంగా నిర్వహిస్తారు. కాకపోతే ఒక్కొక్క పల్లెలో ఒక్కొక్క రకంగా నిర్వహిస్తారు. అయితే మా పల్లెకి వచ్చేసి అందరం కూడా నైవేద్యం అక్కడనే తయారు చేసి అక్కడనే ఆ దేవతలకు సమర్పించి మేమందరం కూడా అక్కడనే తిని అందరూ వరుసగా ఊరికి వెళ్తాము. ఇక్కడ ఆడవాళ్ళదే ముఖ్య పాత్ర ఉంటుంది. ఎందుకంటే తల్లి దేవతల మీద వాళ్ళే పూజ చేస్తారు. తర్వాత దేవరి అనే ఆయన ఉంటాడు, దేవరి కూడా ఉంటాడు. కానీ ఆయన ముందు ఆ దేవతలకి పూజ చేసిన తర్వాత ఈ ఆడవాళ్ళు ఏవైతే గారెలు, బూరెలు ఇవి తయారు చేసిన తర్వాత దేవతలకు సమర్పించిన తర్వాత అందరం కూడా చిన్న పిల్లలు అందరం కూడా కలిసి తింటాము. ఇక్కడ ఇంకొకటి చెప్పచ్చు ఏంటంటే ఊర్లోనే అన్నం వండుతారు దేవత కోసం. తర్వాత ఇక్కడ వచ్చేసి గారెలు అనేవి ఇక్కడ స్వయంగా తయారు చేస్తారు. ఇక్కడ ఆ గారెలు అన్నం అనేది అందరికీ ఐక్యంగా చూపించడానికి, అంటే ఐక్యతతో ఉంటారు కానీ అందరి నుంచి కూడా కొద్ది కొద్దిగా సేకరిస్తారు. మళ్ళా అదే అందరికీ పంచుకుంటూ ఇస్తారు అన్నం, అంటే తినడానికి కూర్చున్నప్పుడు. ఇది ఐక్యతకి చాలా పెద్ద పీట వేసిన వాళ్ళం అవుతామని ఇది ఒక భరోసా అన్నట్టు. అయితే ఊర్లో ప్రతి ఒక్కరికి కొద్దిగా నియమ నిష్ఠలు కూడా ఉంటాయి. సో ఒక్కొక్క ఇంట్లో నియమ అంటే ఆడవాళ్ళకు కుదరకపోతే వాళ్ళు రారు. అది పటేల్ ఇంటికి వెళ్ళి మాకు కుదరదని చెప్తారు. అయితే అది ఇక నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా వస్తారు. మంచిగా అంటే ఇంట్లో మంచిగా ఉంటే అందరు కూడా ఈ పండుగలో పాలు పంచుకుంటారు.